పూజకి ముందు రూమ్ శుభ్రం చేసుకుని పిండితో ముగ్గు వేసుకోవాలి, పద్మ ముగ్గు. తర్వాత పీట కూడా కడిగి పసుపు రాసి బొట్టు పెట్టుకోవాలి. పీట మీద వస్త్రం పరిచి కింద బీ పీట మీద బియ్యం పోసి చెంబు కలసం పెట్టుకుని కలసానికి పసుపు రాసి బొట్టు పెట్టుకుని కలసంలో చెంబు నిండా నీళ్ళు తీసుకుని పోయాలి. ఆ కలసంలో ఒక డబ్బు, పసుపు కొమ్ము, పసుపు కుంకుమ వేసుకోవాలి. తర్వాత మామిడాకులకి ఐదు ఆకులు తీసుకోవాలి. మామిడాకులు దొరకని వాళ్ళు తమలపాకులు కానీ ఏదైనా పువ్వులు చెట్టి ఆకులు కానీ తీసుకుని వాటికి కూడా గంధం పెట్టి కుంకుమ పెట్టి వేసుకోవాలి ఆకులు. మామిడాకులు పెట్టిన తర్వాత దాంట్లో ఒక యాలక్కాయ వేసాను. తర్వాత పుష్పం పెట్టాను. తర్వాత కొబ్బరి బొండం పెట్టాను. కొబ్బరి బండాన్ని కూడా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఆ కొబ్బరి బొండం మీద రైకుల గుడ్డ మడతలు పెట్టి దానికి కూడా మనం గంధం పెట్టి బొట్టు పెట్టాలి. అప్పుడు కలసం రెడీ చేసుకున్నట్టు. లక్ష్మీదేవికి అలంకారం అంటే ఇష్టం కాబట్టి మన దగ్గర ఏమన్నా నగలు ఉంటే అలంకారం చేయొచ్చు. తర్వాత మనం తోరాలు తొమ్మిది పోగులు వేసి తొమ్మిది ముళ్ళు వేసుకోవాలి. పువ్వులు ఉన్న వాళ్ళు తొమ్మిది పువ్వులు పెట్టి దారం కట్టచ్చు. లేని పువ్వులు లేని వాళ్ళు ముళ్ళన్నా వేసుకోవాలి. తర్వాత పసుపు కుంకుమ పువ్వులు యాకాత్రి కుందులు అన్నీ రెడీ చేసుకోవాలి. అమ్మవారికి ఇచ్చే వాయనం కూడా రెడీ చేసుకోవాలి. చీర జాకెట్ నేను ఇక్కడ దొరకని చీర జాకెట్ ఇండియా నుంచే తెచ్చుకున్నాను గాజులని. చీర జాకెట్, తాంబూలం, దాని మీద అరటిపళ్ళు, ఈ తోరాలు కట్టినవి పెట్టుకోవాలి. కుందుల్లో ముందు నూనె పోసుకోవాలి. నూనె పోసి మూడు ఒత్తులు వేసుకోవాలి, ఒకటి రెండు రెండు కింద. ఆ ఒత్తులు కూడా మనం అగరబత్తితో వెలిగించుకోవాలి. అక్షింతలు కలుపుకోవాలి. అక్షింతలు నెయ్యి ఆవు నెయ్యి వేసి కలుపుతున్నాను నేను, పసుపు వేసి. ఆ ఆవు నెయ్యి వేసి కలిపితే ఏమవుతుందంటే అక్షింతలు ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి. నీళ్ళు పోస్తే ఆ రోజుకి ఆ రోజే వాడుకోవాలి, నిలవ ఉండవు. నిలవ ఉన్నా కానీ ఇరిగిపోద్ది గింజ. అందుకని ఆవు నెయ్యి వేసి అక్షింతలు బాగా కలుపుకొని అక్షింతలు తెల్లయ్యేలా పచ్చగా అయ్యేలాగా కలుపుకోవాలి. అక్షింతలు, పువ్వులు, పళ్ళు, మనం ఏదైనా వండితే ఆ పదార్థాలు నైవేద్యానికి అన్నీ రెడీ పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్నాక పసుపు విఘ్నేశ్వరుని చేసుకోవాలి. ప పసుపు విఘ్నేశ్వరుని ఎలా చేయాలంటే పసుపు పళ్ళెంలోకి కానీ తమలపాకులోకి కానీ వేసుకుని అది ఉండ కింద చేసుకోవాలి. పసుపు విఘ్నేశ్వరుని చేసిన వెంటనే బొట్టు పెట్టకూడదు. పసుపు విఘ్నేశ్వరుని చేశాక పూజ మొదలెట్టాక బొట్టు పెట్టాలి. గౌరీదేవిని కూడా చేసుకోవాలి. గౌరీదేవి కొంచెం అడ్డంగా చేస్తాను నేను, విఘ్నేశ్వరుని పొడుగ్గా చేస్తాను. పూజ స్టార్ట్ చేశాకనే కుంకుమ బొట్టు పెడతా. అదిగా అట్లా ఒత్తులు మూడేసుకుని అగరబత్తితో వెలిగించాలి. ఒత్తులు వెలిగించిన తర్వాత ఆ కుందుకు కూడా కుందు కింద ప్లేట్ వేయాలి. ఆ కుందుకి ప్లేటే ఆసనం కింద. ఆ కుందుకు కూడా మళ్ళీ గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి రెండు అక్షింతలు వేసి పువ్వు పెట్టాలి. పువ్వు పెట్టి దేవ నమః అని దండం పెట్టుకోవాలి.
అప్పుడు పూజ స్టార్ట్ చేసుకోవాలి. నీళ్ళు కూడా రెండు గ్లాసులతో పెట్టుకోవాలి. ఒకటి పూజకు వాడతాము, ఒకటి మనం ఆచమనానికి వాడతాము. అలాగా దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత కుంకుమ బొట్టు గంధము పెట్టి అక్షంతలేసి పువ్వులు పెట్టిన తర్వాత మనం అప్పుడు ఆచమనం చేస్తాము. మూడు సార్లు ఉదకం తీసుకుంటాము. నేను ఈ పూజ అంతా కథ, ఈ తర్వాత ఈ పూజా విధానం ఇంకో వీడియోలో చెప్తాను. ఇప్పుడు నేను అందాక ఇక్కడ అడిగారని పూజా విధానం ఎట్లా చేయాలి, అక్షంతలు పువ్వులు ఆ కలసం ఎట్లా పెట్టుకోవాలి, అట్లాంటివన్నీ, దీపం రెడీ చేసుకోవటం, పీట కలసం పెట్టుకోవటం, ఇట్లాంటివన్నీ చెప్పాను అన్నమాట. తర్వాత నెక్స్ట్ వీడియోలో ఆచమనం, సంకల్పం, కథ అవన్నీ విడిగా చెప్తాను. నేను ఇక్కడ సింపుల్గా, ఇక్కడ పువ్వులు కూడా ఎక్కువ దొరకవు కదా, బొకే తెచ్చి అలా పువ్వులు సింపుల్గా పెట్టాను. మనకి ఇండియాలో దొరికినంత బాగా పువ్వులు దొరకవు కదా, అందుకని చిన్న చిన్నగానే పువ్వులు వాడుకున్నాను. నైవేద్యం కూడా నెక్స్ట్ వీక్ కాబట్టి వరలక్ష్మి పూజ ఈ వారం ఇక్కడ అడిగారు మా అమ్మాయి ఫ్రెండ్స్, అందుకని ఎట్లా చేయాలి, కలసం ఎట్లా పెట్టాలి, దీపారాధన, అక్షింతలు, విఘ్నేశ్వరం చేయటం, ఇట్లాంటి ముఖ్యమైనవి, పీట వేయటం అట్లా చెప్పాను అన్నమాట. నేను సింపుల్గా కథ చదువుకుని చేసేసుకున్నాను వరలక్ష్మి పూజ. దీన్ని చూసి మా అమ్మాయి ఫ్రెండ్స్ అడిగారు, వాళ్ళు చేసుకుంటారని పెట్టాను ఈ వీడియో. తర్వాత నేను కథ చెప్తాను నెక్స్ట్ వీడియోలో.